Hi friends, welcome to Bandi Rajendra Prasad vlogs. ఇది BLACK STONE power sprayer. ఇది ఛార్జింగ్తో బ్యాటరీతో పనిచేస్తుంది. దీన్ని అయితే ఈరోజు UNBOXING చేసినాము. ఇలా వచ్చింది. దీని కాస్ట్ వచ్చేసి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్పినారు. మనం త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ తీసుకున్నాము. ఇవి వచ్చే ఇవి మనం భుజానికి తగిలించుకోవడానికి, షోల్డర్స్కి వేసుకోవడానికి ఇవి. దీన్ని ఇలా ఎక్కించుకుంటాం. దీంట్లో లోపల నుంచి ఎక్కించుకొని ఇది వేసుకుంటాము. ఇది లోపల ట్యాంక్ అయితే ఇలా ఉంటుంది చూడండి. దీన్ని అయితే ఇక్కడ ఫిట్ చేసుకుంటాము. దీన్ని ఇక్కడ ఫిట్ చేసుకున్నాము. మళ్ళా తర్వాత ఇది వచ్చేసి ఈ లివర్కి, ఈ లివర్ అనేది ప్రెస్ చేస్తే వాటర్ స్ప్రేయింగ్ అనేది ఎక్కువ తక్కువ అనేది వస్తూ ఉంటుంది. ఇక్కడ టూ బటన్స్ ఇచ్చినాడు చూడండి. ఛార్జింగ్ పెట్టుకోవడానికి వచ్చేసి ఇది ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఇక్కడ ఛార్జింగ్ కనెక్షన్. ఇక్కడ వచ్చేసి ఇది ఆన్ చేసినామంటే స్లోగా, ఇది ఆన్ చేస్తే ఫాస్ట్గా వస్తుంది. రెండు ఆన్ చేసుకోవాలన్నమాట. ఇవి ఈ బటన్స్ వచ్చేసి ఇక్కడ ఇది ఫిల్టర్. దీన్ని లోపల ఇలా పెట్టుకొని దీనిలోకి మందు అనేది పోస్తాం మనం. ఈరోజు నేను పీపీ ఆయిల్ స్ప్రే చేసేదానికని దీన్ని తీసుకున్నాను. న్యాచురల్ ఆర్గానిక్ వేలో పీపీ ఆయిల్ ఇది. గోపమచ్చ ఆయిల్ మిల్స్ అని ఇక్కడ గుత్తి రోడ్లో ఉంటుంది, అనంతపూర్లో ఇది. అక్కడ తీసుకున్నాను. దీని ఛార్జింగ్ వచ్చేసి టూ అండ్ హాఫ్ అవర్ పెట్టమన్నాడు. టూ అండ్ హాఫ్ అవర్ పెడితే థర్టీ పంప్ థర్టీ ముప్పై సార్లు మనం స్ప్రే చేసుకోవచ్చు దీంతో. దీనికి మనకి రెండు లివర్లు ఇచ్చినాడు. ఇది ఒక లివర్, అది ఇంకొక లివర్ చూడండి. ఇంకా ఇవేవో ఇచ్చినాడు కానీ ఇది ఎక్కువగా వాడమంట మనము. సో ఈ టైప్స్ కూడా చూపిస్తాను. ఇవి ఇచ్చారు కానీ బట్ మనం ఇదైతే ఎక్కువగా వాడమంట. ఓన్లీ ఈ లివర్ది మాత్రమే ఎక్కువ, ఇది ఒక్కటి చాలు అని చెప్పినారు వాళ్ళు. ఇప్పుడు వాటర్ పోసి చూద్దాం. ఈ రెండే ఇచ్చినారు, దాన్ని కూడా తక్కువే వాడతామంటే దీన్ని ఒక్కటే ఎక్కువగా వాడతాము. ఈ బాటిల్లో ఆఫ్ అయితే మనము ఈ కింద ఉన్న ఈ డబ్బాలోకి పోసుకొని హాఫ్ పోసుకుంటున్నాము. అంతే కంటెంట్లో ఒక ఆరు హాఫ్లు దీనికి ఇక్కడ వరకు తీసుకుంటే ఈ ఆయిల్ని ఇక్కడ దాకా ఆరు డబ్బాలు వాటర్ పోసుకుంటాం అన్నమాట. దాంట్లో ఇది ఇరవై లీటర్లు కాబట్టి ఒక్కొక్కసారికి మనము దీంతో ఒక్క హాఫ్ పోసేసి రిమైనింగ్ వాటర్ పోస్తాము. ఇది చూడండి, హాఫ్ లీటర్ ఈరోజు హాఫ్ లీటర్ కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఇది ఎంత మొత్తంలో ఉందో అంత మొత్తంలోనే మనం వాటర్ ఇక్కడ దాకా తీసుకున్నాం చూడండి. ఇక్కడ దాకా ఇప్పుడు వాటర్ కూడా ఇక్కడ దాకా తీసుకుంటాం అనమాట. ఈ బకెట్లో కలుపుతున్నాను. ఇప్పుడు వాటర్ని కూడా సేమ్ అంతే కంటెంట్లో తీసుకుంటాం, ఆరు గ్లాసులు. అది కాకుండా ఐదు.
మందు ఒక డబ్బా, ఇప్పుడు ఐదు డబ్బాలు వాటర్ పోస్తే టోటల్ ఆరు అవుతుంది. ఆరు దాంట్లకు మాత్రమే, ఎనభై లీటర్లకు మాత్రమే నేను కలుపుతున్నాను ఇప్పుడైతే. ఇలా టోటల్ ఆరు డబ్బాలు మనం ఎంతైతే కంటెంట్ తీసుకున్నామో అంతే కంటెంట్ వాటర్ తీసుకుంటాము. ఇందులోకి వేసిన తర్వాత మనము వాటర్ ఫుల్గా నించుకుంటాం. ఒక డబ్బా వేసినామంటే రిమైనింగ్ అంతా వాటర్ దీంట్లో ట్యాంక్లోకి నించుకుంటాం. ఇది ట్వంటీ లీటర్స్. సో ఈ పీపీ ఆయిల్ అనేది స్ప్రే చేసేటప్పుడు మొహానికి ఏదైనా గుడ్డ కట్టుకోమన్నాడు ఆయన. And at the same time మనకు వీలైతే హెల్మెట్ కూడా ధరించవచ్చు, లేదా మొహానికి ఏదన్నా గుడ్డ కట్టుకొని అద్దాలు పెట్టుకోండి, చేతికైతే గ్లౌజ్ అనేది వేసుకోండి. నేను ప్రస్తుతానికి ఇప్పుడు కలిపేటప్పుడు ఈ కవర్ గ్లౌజ్ అనేది వేసుకున్నాను, తర్వాత దాన్ని వేసుకుంటాను. మొహానికి తగిలినా ఏం కాదు. ఇదైతే కంటికి తగలకూడదు అని అన్నాడు. సీతాఫలం ఆయిల్ అయితే కంటికి తగలకూడదట, బట్ నాకు కూడా తెలీదు. ఈ ఫిల్టరేషన్ ఉంది కదా, ఈ ఫిల్టర్లో నుంచి మనము ఒక కట్టితో ఇలా బాగా కలుపుతున్నాను. ఆరు డబ్బాలు తీసుకున్నాము, ఆరు ట్యాంకులకు సరిపోయేంత మాత్రమే కలుపుకున్నాము హాఫ్. ఇప్పుడు మిగతా హాఫ్ మళ్ళీ కలుపుకుంటా. ఇది వన్ సిక్స్టీ లీటర్స్కి ఒక బాటిల్ వాడచ్చు అంటే. ఇది ఆర్గానిక్ ఫార్మింగ్ లాగా చూడండి. అప్పుడు ఇంత హాఫ్ అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడు కూడా అక్కడికే తీసుకున్నాము. దాన్ని ఇలా తీసుకొని ఈ ఫిల్టర్ ఉంటుంది కదా, ఏదైనా వేస్ట్ పార్టికల్స్ ఉంటే ఇక్కడే పోతాయి, ట్యాంక్ లోపలకు పోకుండా ఇలా లోపలికి అనేది పోసేస్తాం. ఇంకా రిమైనింగ్ అంతా మనం వాటర్తో ఫిల్ చేసుకోవచ్చు దీన్ని. ఇంకా వాటర్ అంతా ఫిల్ చేయొచ్చు. ఇలా టోటల్ ట్యాంక్ అంతా వాటర్తో ఫిల్ చేసేస్తాము. ట్యాంక్ ఫిల్ అయిపోయింది. ఇలా ఫిల్ చేసుకున్న తర్వాత ఈ ఫిల్టర్ అనేది లోపలికి వచ్చేస్తాం. ఇట్లా క్యాప్ వేసేసి టోటల్గా క్లోజ్ చేస్తాము. ఇప్పుడు ఒకసారి ఆన్ చేసి చూద్దాం. ఈ లివర్ని పట్టుకొని ఈ లివర్ని ప్రెస్ చేస్తే మందు అనేది స్ప్రే అవుతుంది అనమాట. ఆన్ చేద్దాం. ఆన్ చేయడానికి వచ్చేసి ఇక్కడ టూ బటన్స్ ఉన్నాయి చూడండి. ఇదిగో ఇక్కడ టూ బటన్స్ ఉన్నాయి కదా, ఫస్ట్ గ్రీన్ కలర్ది ఆన్ చేశాను. చూడండి ఇది ఎలా పోతుందో. బట్ మందు వేస్ట్ చేయకూడదు కాబట్టి నేను ఆపేసాను. మళ్ళీ ఇంకా ఫోర్స్గా పోతుంది అన్నమాట. అలాగే చూడండి, ఇవి షోల్డర్స్కి తగిలించుకోవడానికి మన బ్యాక్ సైడ్ వీపుకి తగిలించుకొని దీంట్లోని స్ప్రే చేసుకుంటాం. ఈ వీడియో నచ్చి తగిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇది కరెక్టో కాదో అనేది కూడా నేను ఫస్ట్ టైం చేస్తున్నాను ఇది. So please like and share, subscribe. So ఈ పైన పడ్డ వాటర్ అన్నిటినీ నేను ఇలా క్లాత్తో తుడిచేసాను నీట్గా, ఎందుకంటే ఇది బ్యాటరీది కదా. సో ఛార్జింగ్ పెడుతుంటాం మనము. ముప్పై ట్యాంకుల వరకు మనం స్ప్రే చేసుకోవచ్చు అంటే ఒక్కసారి ఛార్జింగ్ పెడితే two and half hour or three hours కంటిన్యూస్గా ఛార్జింగ్ పెడుతుండండి. One hour or two hours పెట్టేసి తీసేస్తుండండి అని చెప్పినాడు ఆయన షాప్ అతను. చూసాం ఎలా వర్క్ అవుతుంది అనేది. ఈరోజే పర్చేజ్ చేసినాను దీన్ని ఇది.